MS99 టీవీకి స్వాగతం.
మహిళల భద్రత కొరకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ తెలిపారు. దూపాడులో ఉన్న అశోక ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాలలో మహిళల సంక్షేమం, భద్రత మరియు హక్కులపై జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా కమిషన్ చైర్పర్సన్ మాట్లాడుతూ, మహిళల హక్కులు కాపాడటానికి, మహిళల రక్షణ సంక్షేమానికి, మహిళలపై వివిధ రకాల హింస మరియు దారుణాలను నివారించడానికి మహిళా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మహిళా కమిషన్ బాధ్యతలో భాగంగా మహిళా భద్రతపై విద్యార్థులకు అవగాహన కల్పించడం కొరకే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా 17వ వార్డు కార్పొరేటర్, కళాశాల ఆనరబుల్ చైర్పర్సన్ కైపా పద్మలత మాట్లాడుతూ, యువతలు మోసపూరిత మాటలకి, సోషల్ మీడియాకు ప్రభావితులు కాకుండా బాగా చదువుకొని జీవితంలో స్థిరపడాలన్నారు. ఎవరైనా వెంటబడి సతాయిస్తున్నట్లయితే భయపడకుండా హెల్ప్ లైన్ నెంబర్లకు ధైర్యంగా ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలన్నారు. ఈ హెల్ప్ లైన్ నెంబర్ల గురించి ఇక్కడ అవగాహన సదస్సుకి హాజరు కాని విద్యార్థులకు కూడా తెలియచేయాలని విద్యార్థులకు 17వ వార్డు కార్పొరేటర్ కైపా పద్మలత సూచించారు. కంప్యూటర్ యుగంలో ఏదైనా సమాచారం ఎంత సులువుగా వస్తుందో అదేవిధంగా క్రైమ్ కూడా అంతే త్వరగా జరుగుతుందన్నారు. సైబర్ క్రైమ్ సమస్యలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా అవుతున్నాయని, అటువంటి సైబర్ క్రైమ్ సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు సాంకేతిక పరిజ్ఞానంను ఏ విధంగా వినియోగించుకోవాలనేదే మన చేతులలో ఉంటుందన్నారు. ఎవరికి కూడా ఆన్లైన్ యాప్లలో ఫోటోలను, వీడియోలను షేర్ చేయడం లాంటివి చేయకుండా ఉండాలని 17వ వార్డు కార్పొరేటర్ కైపా పద్మలత సూచించారు. DRO C Venkata Narayanamma, ICDS PD Nirmala, local complaint committee chairperson Madhavi Shyamala, corporator Padmalatha, SC ST committee member Malathi, మహిళా police station CI Vijayalakshmi, Rayalaseema university professor doctor Sunitha, Shanti educational society Nagarajulu మహిళల భద్రతపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో డీసీపీఓ శారద, ఐసీడీఎస్ సిబ్బంది, అశోక్ ఇంజనీరింగ్ కళాశాల సిబ్బంది, విద్యార్థినీలు తదితరులు పాల్గొన్నారు.
కనిపించే అందం కంటే లోపల ఉండే మన దిల్ చాలా బాగుండాలి. ఒక్కసారి అమ్మాయికి క్యారెక్టర్ పోతే మళ్ళీ క్యారెక్టర్ అనేది రాదు. ఒక్కసారి ఏ అమ్మాయికైనా గుండె పోతే, గుండె పాడైతే వేరే గుండె పెట్టి చేస్తున్నారు, అవునా కదా డాక్టర్స్? కిడ్నీ పాడైపోతే వేరే కిడ్నీ ఆపరేషన్ చేసి చేసుకుంటున్నాం. కానీ ఒక్కసారి ఒక అమ్మాయికి ఒక క్యారెక్టర్ అనేది పోతే జీవితంలో మనం కొనలేము, తెచ్చుకోలేము. కాబట్టి మనం రోజు చూసిన దానికంటే రోజు మన మనసు ఎంత బాగుందని మిర్రర్ దగ్గర కూర్చొని మాట్లాడుకోండి. రోజు 2 మినిట్స్ నేనేం చేస్తున్నా, నేను చేసేది కరెక్టా కాదా అని. కాబట్టి ఇక్కడ ఉన్న అమ్మాయిలంతా కూడా మీరు చేసే పని వల్ల మీ పేరెంట్స్ మంచి పేరు రావాలా, అంతేగాని తల్లిదండ్రులు తలదించుకునే పని మాత్రం చేయొద్దండి.
ఎందుకంటే మనం మన భరతభూమి మీకు తెలిసిందే, చాలా మంది చూసింటారు మీరు. ఝాన్సీ లక్ష్మీబాయి మేడం చెప్పినప్పుడు పద్మావతి మూవీ చూశారు కదా. ఝాన్సీ లక్ష్మీబాయి మంచి మంచి ధైర్యవంతులు పుట్టినటువంటి మన భూమి ఇది. అలాంటప్పుడు మీరు అమ్మాయిలు ఎవరు కూడా భయపడే భయము అనేది ఉండకూడదు.
కరెక్ట్ ఏజా? మీరు పెద్ద పిల్లలా, చిన్న పిల్లలా? చిన్న పిల్లలే కదా. ఎవరైనా పెద్దల్లా అయిపోయినామని భావిస్తున్నారా? ఇంజనీరింగ్ అయిపో వచ్చేస్తాము, మాకేముంది, అయిపోతే మాకు జాబ్ వచ్చేస్తుంది, రెక్కలు వస్తాయి, ఎగిరిపోదాం అనుకుంటున్నారా? మీరు చాలా చిన్న పిల్లలు, మీరు అడల్సెంట్ ఏజ్. అప్పటి నుంచి మేడం అని చెప్పారు కదా కిషోర దశ అని. ఈ ఏజ్ లో అసలు ఎటువంటి డెసిషన్ మేకింగ్ కరెక్ట్ గా ఉండదు. మీకు ఇంజనీరింగ్ అయిపోయి, ఎంటెక్ అయిపోయి, ఒక మంచి జాబ్ ఒక 3-4 ఇయర్స్ చేసినప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోండి. అది మీకు మంచి భవిష్యత్తులో చేసుకునే సెలెక్షన్, మీరు కరెక్ట్ రైట్ డెసిషన్ అదే. అలాంటి అందుకనే ఇంతమంది ఇవన్నీ చెప్తున్నారు. ఇక నిన్న గండికోట విషయం ఏంటంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయితో వెళ్ళి
అంటే ఏదో మనకి ఒక డిగ్నిటరీ లేకపోతే ఒక పోస్టు అది అనుకోవడానికి లేదు. చాలా చాలా ఇంపార్టెంట్ రెస్పాన్సిబిలిటీస్, డ్యూటీస్, వాళ్ళకు చేయాల్సిన జాబ్ చార్ట్ చాలా ఉంటుంది. మీరు ఒకసారి ఇప్పుడు అందరికీ కూడా ఈ ప్రీవియస్గా అయితే మనకి ఈ టెక్నాలజీ ఇంత డెవలప్ కానప్పుడు, స్మార్ట్ ఫోన్ రానప్పుడు, లేకపోతే ఇంటర్నెట్ రానప్పుడు అంతా కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మనం ఎవరన్నా అడిగి, ఏ బుక్లో ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుందని అడిగి తెలుసుకొని చదువుకోవాల్సి వచ్చేది, రెఫర్ చేయాల్సి వచ్చేది బుక్స్ అని. ఇప్పుడు అట్లా లేదు. క్షణాల్లో మనము దేనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా కూడా తీసుకోగలం. ఇన్స్టిట్యూట్లో కానీ, గవర్నమెంట్ ఆఫీసులో కానీ, ప్రైవేట్ ఆఫీసులో కానీ, ప్రైవేట్ ఎంటిటీస్లో, ఇండస్ట్రీస్లో ఏమన్నా కానీ, ఏమన్నా ఉమెన్ ఉన్నారు అక్కడ వర్క్ ఫోర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఉన్నారు అంటే ఒక కమిటీ ఫామ్ చేయాలా వాళ్ళ ప్రొటెక్షన్ కోసము. ఇంటర్నల్ కమిటీ ఒకటి ఫామ్ చేసి
Responsibility where we go to colleges or universities, especially ఎక్కువ ఫీమేల్స్ ఉన్న చోట ఇలాంటి అవేర్నెస్ సెషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. So those are responsibilities. So government ఎన్నో చేస్తుంది. Lot of hard work. వాళ్ళు పెట్టే హార్డ్ వర్క్ అంటే ఎలాంటి స్కీమ్స్ తీసుకురావాలి, మనం ఎలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తే మన లేడీస్ are మహిళలు కానీ ఆడపిల్లలు కానీ సేఫ్గా ఉంటారు. Spending lot of money, చాలా ఆలోచన పెడుతున్నారు. Along with the police department is working, మహిళా పోలీస్ స్టేషన్స్ అని. ఇవన్నీ ఎందుకు పెట్టారు? కేవలం ఆడవాళ్ళకి ఒక భద్రత, మేమున్న ఒక ధైర్యం కల్పించడానికి ఇవన్నీ కూడా ఫామ్ చేశారు. కానీ ఇంకా ఎందుకు జరుగుతున్నాయి అనే ప్రశ్న రావచ్చు, అవునా? అట్లీస్ట్ ఒక లెవెల్ వరకు మేబీ చిన్న పిల్లలు అనేది, sometimes we see atrocities even against 1 year, 2 year, 3 year goal, sexual 3 year girls sexual harassment. దాంట్లో పాపం ఆ పిల్లలు తప్పే ఉండదు. It's the person who does it, who's not in sound mind. అది ఆ చేసే వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ ఉన్నారు. It starts from even minors do on minors or even old guys, 80 years వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఇంకా అది వాళ్ళ మైండ్ సెట్. సో అవేంటంటే అవి మనం ప్రివెంట్ చేయాలంటే తప్పు చేసిన వాడికి ఇందాక అన్నట్టు శిక్ష అయితే కఠినంగా పడాలి. సో that next time ఇంకొకటి చేయడానికి దడుస్తాడు. బట్ మీ ఏజ్కి వచ్చే వరకు, సో అట్లీస్ట్ ఇందాక అన్నట్టు సెవెంత్, ఎయిత్, నైన్త్ క్లాస్ వీళ్ళందరికీ కూడా అన్నీ తెలుసు తెలుసు. And you're also in the teens, right? You all must be in your 18th, 19th, అవునా? 17th, ఆ ఏజ్ నుంచి ఉన్న వాళ్ళే కదా. సో ఈ age group are more vulnerable. It's not just only love. ఇందాక అన్నట్టు మనకి ఏంటంటే we're more attracted to bad things than good things. అది హార్మోన్స్ అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు, సినిమా ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు, అవునా? ఆల్ these we see. ఇప్పుడు మూవీస్, ఇందాక డాక్టర్ సారీ విజయరాజ్ గారు ఒక కేసు చెప్పారు, డాక్టర్ ఒక ఆటో డ్రైవర్ని. అంటే మనకి ఏంటంటే even though we're studying medicine, we're doing engineering, ఎవరైనా సరే, మనం ఎంత ఎడ్యుకేటెడ్ అయినా సరే, సమ్ టైమ్స్ మనకి అలా బుద్ధిగా ఉండేవాళ్ళు నచ్చరు అనమాట అబ్బాయిలు, అవునా? కొంచెం రెండు షర్ట్ బటన్స్ రెండు ఇప్పేసి వెనక్కి వేసుకొని, జుట్టు లాంగ్ గా పెంచుకొని, కొంచెం స్టైల్ పడితే నచ్చుతారు. I mean, we're not blaming you for that. That is
చెప్పారు మేడం. మాకు మా జిల్లా తరఫున మీకు ధన్యవాదాలు మేడం. ఇంత దూరం నుంచి వచ్చి ఇంతమందికి మంచి సలహాలు ఇచ్చి అలా కావాలని చెప్పి చాలా చక్కగా చెప్పారు. అలాగే మనకు గైనకాలజిస్ట్ గారు ఎంతో వాళ్ళ వృత్తే ఇప్పుడు వాళ్ళ ప్రొఫెషన్ చాలా ప్రెషియస్. ఆ టైంలో మనకు వాళ్ళ యొక్క అమూల్యమైన టైం మనకు కేటాయించినందుకు మా ఐసీడీఎస్ తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంత ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి మాకు సహకరించి మా కాలేజీలో వచ్చి మా ఇంతమందికి అవేర్ చేయండి అని చెప్పి.
మన మహిళా చైర్పర్సన్, మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు అతిథిగా విచ్చేయడం జరిగింది. మేడం, ఐసిడిఎస్ మేడం, అంటే Women and Child Welfare and Development PD madam గారు, నిర్మలా మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు మన కాలేజీలో మహిళలందరికీ, అంటే విద్యార్థినులందరికీ కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్ అనేది చేపట్టడం జరిగింది. ముఖ్యంగా యూతులు ఇప్పుడు మామూలుగా ప్రేమ పేరుతో మోసగించబడడం కానీ, ఇంటి నుంచి అనేక రకాలుగా బయటికి వెళ్ళిపోయి చాలా మంది చేతులతో మోసపూరితంగా మోసపోవడం కానీ, అంతేకాకుండా సైబర్ క్రైమ్స్ పేరుతో అసలు ఒకరికొకరు.
వెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ కొంచెం వాళ్ళు మోసపోయి బాంబే లాంటి రెడ్ లైట్ ఏరియాలకు అమ్మివేయబడుతున్నారు. ఉమెన్ ట్రాఫికింగ్ జరుగుతుంది, అనేక అఘాయిత్యాలు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, చాలా వారి పరువు హత్యలు జరుగుతున్నాయి. ఇవన్నిటికీ కారణం వాళ్ళకి సరైన అవగాహన, అవేర్నెస్ లేకపోవడమే. సో అందుకు గాను ముఖ్యంగా ఈ రోజు మన మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు ఇక్కడికి విచ్చేసి మా విద్యార్థినులందరికీ కూడా మంచి అవేర్నెస్ ని అందించడం జరిగింది. వాళ్ళు ఎలా చేస్తే మంచిది, ఎలా ఉంటే మంచిది, ముఖ్యంగా అడల్సెంట్ ఏజ్ లో పిల్లలకి సరైన నిర్ణయం తీసుకునే ఒక నిర్ణయాత్మక శక్తి అనేది ఉండదు. సో వాళ్ళందరికీ కూడా మనలాంటి వాళ్ళందరము కూడా ప్రముఖ బహుముఖ ప్రజ్ఞాశాలైనటువంటి సర్జన్స్, డాక్టర్స్, మరి మన అధికారులు, ఐసిడిఎస్ అధికారులు అయితే ఏంటి, మాలాంటి రాజకీయ నాయకులు మరియు ఇతర అనేక విద్యా సంస్థలకు సంబంధించిన ఎడ్యుకేషనలిస్టులు వీళ్ళందరూ విచ్చేసి ప్రతి ఒక్కరూ తమ సందేశం ద్వారా, ముఖ్యంగా మహిళా పోలీస్ కూడా రావడం జరిగింది. వాళ్ళకి ఎలా మసులుకోవాలి, ఎలా ఉండాలి, అత్యంత ఏదైనా ప్రమాదం జరిగితే ఏ టోల్ ఫ్రీ నెంబర్స్ కి ఫోన్ చేయాలి, అటువంటివన్నీ కూడా విద్యార్థులకు చక్కగా వివరించి రేపొద్దున ఒక సంఘటన ఎదురైతే వెంటనే ఇమీడియట్ గా ముందు ప్రివెన్షన్ చేసుకునే విధంగా, అంటే సమస్య రాకముందే వాళ్ళు ఆ సమస్య నుంచి తప్పించుకునే విధంగా మంచిగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని కలిగించిన ఐసిడిఎస్ అధికారులకు, ఉమెన్ అండ్ చైల్డ్ ఎంపవర్మెంట్ అధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నేను కైప పద్మలతారెడ్డి, కార్పొరేటర్, 17వ వార్డు అండ్ అశోక్ ఇంజనీరింగ్ కాలేజ్ కి నేను ఆనరరీ చైర్పర్సన్ గా ఉన్నాను. ధన్యవాదాలు.